అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీల అమలు కోసం నిత్యం అధికార పార్టీని ప్రశ్నిస్తూనే ఉండాలని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. టేకుమట్ల మండలం ఆశీరెడ్డిపల్లి గ్రామంలోని అమ్మ గార్డెన్స్ లో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు సట్ల రవి అధ్యక్షతన మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి హాజరయ్యారు. ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని గండ్ర ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టేకుమట్ల మండల బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి ఎవరిని కూడా ఈ ప్రభుత్వం సంతృప్తి పరిచే స్థితిలో లేదు. అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఎప్పుడు కేసీఆర్ గారే బాగుండే, కేసీఆర్ గారి పరిపాలనే బాగుండే, కేసీఆర్ రాజ్యంలో మాకు కరెంటు సమస్యలు పోయినాయి, గ్రామాలలో మంచినీటి సమస్య పోయింది, ప్రతిరోజు మంచినీళ్ళు స్వచ్ఛమైన నీళ్ళు వస్తున్నాయి, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తున్నది, మాకు పని దొరికింది, గ్రామాలలో వలసపోయిన వాళ్ళు పట్టణాల నుంచి వచ్చి గ్రామాలలో ఉన్నారు, గ్రామాలు ఈరోజు పట్టణాలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు అనేటువంటి ఒక విశ్వాసం ప్రజలకు మనం కలిగించడం వాస్తవంగా జరిగింది. కానీ ఈరోజు అనేక హామీలు ఇచ్చినటువంటి పార్టీ పద్నాలుగు నెలల్లో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిస్తే రాజకీయంగా మేము ఎదుగుతామనేటువంటి కుట్రతోటి ఈరోజు పార్టీ పనిచేస్తా ఉన్నారు. అందులో భాగంగానే చాలా మందిని మన పార్టీ వాళ్ళను ప్రలోభ పెట్టి తీసుకున్నారు. కొంతమంది ఎన్నికల ముందు వెళ్ళి, కొంతమంది ఎన్నికల తర్వాత వెళ్ళి పొంగ పొంగ మిగిలినటువంటి నిజమైనటువంటి అసలు సిద్ధులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని పొందబెట్టాలని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిచేటువంటి ప్రయత్నం మీరు ఎన్ని చేసినా ఈరోజు ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉన్నారు. నాయకులు పోతే పోయిండొచ్చు, కానీ ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బెస్ట్, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వేస్ట్ అనేటువంటి పద్ధతిలో ఆలోచన చేస్తారు. కాబట్టి మిత్రులారా, ఈరోజు మీరు అందరూ కూడా మనోధైర్యంతో కొనసాగాల్సిన అవసరం ఉంది.